వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం లేకపోయినా సరే ఎప్పటికి బడుగు బలహీన వర్గాలకి ప్రజలకి అండగా ఉండే విధంగా ఎప్పుడు ఆయన పరిపాలిస్తూ ఉంటాడు. ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా సరే సేవా గుణం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అసలు ఎటువంటి ఎవరికైనా బడుగు బలహీన వర్గాలకి ఏ సమస్య వచ్చినా సరే అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే గతంలో కానీ ఏదైనా సరే సమస్య, పెద్ద సమస్య, ఒక కుటుంబానికి పెద్ద సమస్య వచ్చిన వచ్చిందంటే వాళ్ళకి సొంత ఖర్చుతోటి ఆరోగ్య సం ఆరోగ్య సమస్యలు తీర్చే విధంగా గతంలో ఉన్నారు. చాలా అంటే చాలా. ఒక చిన్నారికి మెదడుకు సంబంధించిన వ్యాధి ఏదైనా వచ్చింది, అప్పుడు వస్తే ఆ చిన్నారికి కోట్లతో ఖర్చు అయింది, వాళ్ళ కుటుంబం భరించలేదు అనుకోని అయితే సీఎం దృష్టికి తీసుకెళ్తే, ఏదైతే మాజీ సీఎం దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యని నేను అండగా ఉంటానమ్మా, నీకు ఎటువంటి ఇబ్బంది లేదనే విధంగా భరోసా ఇచ్చి ఆ అమ్మాయికి, ఆ చిన్నారికి ఏడు కోట్లు ఖర్చు అయినా కానీ ఆయన సొంత ఖర్చుతోటి వైద్యం చేయించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు కానీ కార్యకర్తలకు కానీ అండగా ఉంటాడు. ఎట్టి ఏ సమస్య వచ్చినా సరే మేము అండగా ఉండి ఏ సమస్య వచ్చినా కానీ మేము మీకు తీరు తీరుస్తామనే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉండారనే చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఇది రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఏదో వైసీ వైసీపీ కార్యకర్తల మీద వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం చేయడం, కార్యకర్తలను కొట్టడం దారుణాతి దారుణంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే స్టార్టింగ్ ఏదైతే గత నెల క్రితం స్టా గెలి టీడీపీ పార్టీ గెలిచిన దాన్ని కానించి ఇటు అటు నియో నూజివీడు అన్ని నూజివీడు కానీ, పులివెందుల కానివ్వండి, నంద్యాల కానివ్వండి, ప్రకాశం డిస్టిక్లో కానివ్వండి, అన్ని జిల్లాలలో ఎక్కడ చూసినా ఏ నియోజకవర్గాలు చూసినా సరే అన్ని దిక్కల దాడులు విపరీతం అంటే విపరీతం దాడులు వైసీపీ కార్యకర్తల మీద జరిగాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయం అంటే సంచలన నిర్ణయమే తీసుకున్నాడండి. అయితే ఏదైతే మొన్న ఏదైతే వైసీపీ కార్యకర్త మీద దాడులు జరిగిన వాళ్ళకి వారి వారికి ఆర్థిక సాయం అందియాలనే విధంగా ఒక ప్రకటన అయితే చేశాడు. అప్పుడు ఎవరైతే గాయాలు పడ్డారో వాళ్ళకి తలా యాభై వేలు ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అయితే వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైసీపీ కార్యకర్తలకు ఎవరైనా సరే దాడిలో పాల్పడ్డా వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉన్నా నేను భరోసాగా అండగా ఉంటానని సంచలన ప్రకటన చేశాడని చెప్పుకోవచ్చు. ఏదైతే టీడీపీ పార్టీ నాయకుల చేతుల్లో వాళ్ళ కార్యకర్త చేతుల్లో వైఎస్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే ఆస్తి ధ్వంసమైందో వాళ్ళకి పది లక్షలు ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చూడండి, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి విపరీతంగా అంటే విపరీతంగా దారుణాలు సృష్టించారని చెప్పుకోవచ్చు. నిన్నగాని చూడండి, ఆ చిత్తూరు జిల్లాలో సుబ్రహ్మణ్యం రెడ్డి గారి వాళ్ళ ఇంటి మీద దారుణాతి దారుణంగా దాడులు చేసి వాళ్ళ ఇటుక బడ్డీలని, వాళ్ళ టమాటాలని, అత్తి కిరాతకంగా అతన్ని కొట్టి పాపం అతను పోలీస్ స్టేషన్కి పోతే రక్షణ కల్పించలేకపోతే అడవుల్లోకి వెళ్ళి దాక్కున్న సంఘటనలో ఎంత దారుణంగా కూడా ఇట్టాటోటిని అన్నిటికీ సలించి, అదేవిధంగా పులివెందుల్లో కానీ అజయ్ కుమార్ అనే ఆ వ్యక్తి మీద కానీ దాడి విపరీతంగా దాడి చేసి అతన్ని రాళ్లతోటి అతి కిరాతకం కొట్టి అవి ఇట్లాంటి సంఘటనలన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఖచ్చితంగా నేను కార్యకర్తలకు అండగా ఉండాలో, వాటి కుటుంబానికి భరోసా కల్పించాలనే విధంగా సంచలన ప్రకటన చేశాడని చెప్పుకోవచ్చు.